ధన్యవాదాలు. ఎందుకంటే నేటి ఈ జీవితంలో పొద్దున్న లేచినప్పటి నుంచి సెల్లుతోనే జీవితం మొదలవుతుంది. పడుకున్నప్పుడు కూడా.
సర్వీస్ మీద, పోలీస్ మీద నమ్మకం కోల్పోయి పోలీస్ స్టేషన్ నుంచి ఆ కంపౌండ్ నుంచి బయటకు వెళ్తున్నప్పుడు షబీర్ సార్ అనే ఒక కానిస్టేబుల్ పిలుచుకొని నీ ప్రాబ్లం ఏంటి అంటే మొబైల్ పోయి రెండు మూడు సంవత్సరాల నుంచి సెల్ ఫోన్స్ పోగొట్టుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక చిన్న ఫిర్యాదు చేస్తే మొబైల్ దొరుకుతుందో అనే ఒకే ఒక ఉద్దేశంతో స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసిన వెంటనే వచ్చేసి పోలీస్ యంత్రాంగం కానీ ఈ కర్నూలు జిల్లా వచ్చి పరిధిలో పనిచేసేటువంటి సైబర్ క్రైమ్ వాళ్ళు కానీ ఎంతో కష్టపడి దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి ఆరు వందల పైగా మొబైల్ రికవరీ చేసి మొబైల్ రికవరీ మేళా అనే ఒక ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసి జిల్లా అధికారి జిల్లా పోలీస్ అధికారి చేతుల మీదుగా వారందరికీ మొబైల్ అందజేయడం ఒక ఎంతో వచ్చేసి తీయటి వచ్చేసి ఈ పదనం చేపించాం సార్. ఇది నేను first of all cell phone పోగొట్టుకున్నప్పుడు ఎంతో బ్యాడ్గా ఫీల్ అయ్యాను. ఎందుకంటే దాదాపు నా దాంట్లో నా ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ కానీ, నా వచ్చేసి హ్యాండ్ కాపీ మొబైల్ సర్టిఫికేట్స్ కానీ దాదాపు ఒక వెయ్యి కాంటాక్ట్స్ పైగా ఉన్నాయి. ఆ మొబైల్.
తీసుకో, మొబైల్ తీసుకో. ఆ, అక్టోబర్ రవితేజ మీరు ఈరోజు.
ఫోన్ దొరికినందుకు చాలా thanks. All Andhra Pradesh police department salute. Morning నాలుగు గంటలకు లేస్తా, అంటే డైలీ పాలు వేస్తాను సార్. అంటే మా ఓనర్ నాకు డైలీ రెండు వందల రూపాయలు ఇస్తాడు. సరే ఎనిమిది అయితేనే మళ్ళీ నేను స్నానం చేసి ఆదంలో లోకల్ ఆటో తోలుకుంటా సార్. డైలీ గాను అన్ని పోను మూడు వందలు వస్తాయి. అంటే నేను పొద్దున్న నాలుగు గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల దాకా కష్టపడితే నా కూలి ఐదు వందలు.
సో ఒక నెలకి పదహైదు వేలు. నేను కొన్న ఫోను పదమూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, అంటే పద్నాలుగు వేలు. అంటే ఒక నెల జీతాన్ని నేను నీ ఫోన్కే పెట్టిన. అంత డబ్బులు ఎందుకు ఫోన్ పెట్టాలంటే కూడా నేను ఒక రీజన్ చెప్తా సార్. ఫోన్ ఒక ప్రాణాన్ని కాపాడుతుంది, ఒక ప్రాణాన్ని కూడా తీస్తుంది, ఒక అవసరాన్ని నిలబెడుతుంది, మరొక అవసరాన్ని పక్కకు నెట్టేస్తుంది. సో ఈ కాలంలో ఫోన్ అనేది అందరికీ చాలా ఇంపార్టెంట్. మరి ఈ ఫోన్ వల్ల కూడా చాలా ప్రమాదాలు ఉన్నాయి, అత్యవసరాలు కూడా ఉన్నాయి. ప్రమాదాలు ఏంటంటే సరే, ఈసారి ఈ మధ్య కాలంలో లింకులు ఇచ్చి అమౌంట్ కట్ చేయడం ఇలా జరుగుతుంది. టోటల్గా సార్ వాళ్ళు నేను ఒకటి మనవి చేసుకుంటున్నాను సార్, మనం తోటి వాళ్ళు ఫోన్లు ఎవరు అయినా దొరికినా దయచేసి ఎవరు తీసుకోవద్దండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే ఆ రోజు నేను చాలా బాధపడ్డాను సార్. రియల్గా ఆ డబ్బులు అంటే నేను నా శాలరీ కాదు, నా భార్య మా అమ్మ ఇద్దరు కలిసి ఇచ్చిన డబ్బులతోనే నేను ఆ ఫోన్ తీసుకున్నా. మరి ఇంతవరకు నేనైతే ఫోన్ కొనలే. ఇది ఇక్కడ ఉన్న ఫోను మా బావది, ఆయన సివిల్ ఇంజనీరు, ఆయన వాడుకున్న ఫోను నాకు ఇచ్చేశాడు. సో ఈ రోజు నాకు ఆ ఫోన్ రావడం వల్ల రియల్గా కొంచెం బాధ ఏడుపు వస్తుంది. ఆ రోజు చాలా బాధపడ్డాను. నా మొబైల్ తీసుకున్న వాళ్ళు సంతోషంగా ఉన్నారు, ఎందుకంటే ఆ రోజు నా భార్య ప్రెగ్నెంట్, అంటే పెయిన్స్ వచ్చినాయి సార్. ఆ టైంలోనే చాలా ఏడ్చాను సార్. ఆ టైంలో ఫోన్ లేనందువల్ల చాలా ఇబ్బంది పడ్డాను చాలా.
అన్నాడు. అప్పుడు ఈయన పడిన బాధ అంతా ఇంత కాదు సార్. హాస్పిటల్లో ఎవరో అడ్మిట్ చేసి ఆ వివరాలు చెప్పండి.
సభకు నమస్కారం. ఇక్కడ వచ్చిన పోలీస్ ఆఫీసర్లకి అందరికీ నమస్కారం.
గారు ఇతను స్టూడెంట్ సార్. లింగరాజు గారు, లింగరాజు గారు మీరు ఫోన్ దొరికినందుకు ఏ విధంగా ఒక్క నిమిషం మీరు అందరూ అక్కడే కూర్చోండి, ఒక గ్రూప్ ఫోటో తీసుకుంటాం. బాబు ఎర్రిస్వామి అయినది ముందుగా ఎర్రిస్వామి సార్, ఎర్రిస్వామి సార్ వేవ్ చేయండి, వేవ్ చేయండి. ఒక్క నిమిషం అట్లాగే పట్టుకోండి, ఫోటోగ్రాఫర్స్ అని ఫోటోలు తీసుకుంటారు.
ఆ, మీరందరూ.
నమస్కారం అండ్ అభినందనలు కూడా. మా కర్నూలు జిల్లాలో మన విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ సార్ గారు వచ్చిన తర్వాత ఎస్పీగా మనం మొదట మేళా నిర్వహించాం. అప్పట్లో ఐదు వందల ముప్పై నాలుగు సెల్ ఫోన్స్ రికవర్ చేసి మన జిల్లా తరఫున మొత్తం అందరికీ ఎవరి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మనం అప్పచెప్పడం జరిగింది. దాని తర్వాత కూడా మళ్ళీ అదే కంటిన్యూ చేస్తూ ఆ ఎఫర్ట్స్ అన్నీ కూడా కంటిన్యూ చేస్తూ సార్ గారి ఆధ్వర్యంలో మన ఫ్రమ్ మన సైబర్ టీమ్ ప్లస్ ప్రతి police station constable to officers అందరూ కూడా కష్టపడి మళ్ళీ ఇప్పటికీ దాదాపు ఆరు వందల నాలుగు మొబైల్స్ని రికవర్ చేసి ఈరోజు మనం యాక్చువల్గా సారే ఉండాల్సింది, మనము విజయవాడకు సార్ వెళ్ళిపోవడం వల్ల మీటింగ్కి మనల్నే కండక్ట్ చేయమన్నారు. సో సార్ యొక్క ఆధ్వర్యంలో మళ్ళీ ఈరోజు మనం ఆరు వందల నాలుగు మొబైల్స్ని ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరికీ మనం తిరిగి అప్పచెప్తా ఉన్నాం. అందరికీ కూడా చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఈ స పోగొట్టుకునేటప్పుడు కొద్దిగా సెల్ ఫోన్స్ పైన జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అవి మిస్యూజ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే సైబర్ అవేర్నెస్ ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని చెప్పేసి మనం సారు చెప్తున్నారు. మన టీమ్స్ కూడా రెగ్యులర్గా day to day programs awareness కూడా క్రియేట్ చేస్తున్నారు అన్ని విషయాలపైన. ఎందుకంటే మనం సెల్ ఫోన్ లేనిదే మనం ఏది లేము. ఆ సెల్ ఫోన్ వాడేటప్పుడు జాగ్రత్త, సైబర్ దీనికి మనం బాధ గురి అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి వాటి పట్ల ఎలాంటి ఓటీపీలు కానీ లేదా సమాచారం అడిగినా మన మీ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని ఎవరికి కూడా షేర్ చేయకోకుండా జాగ్రత్త వహించి ఈ వీటికి సైబర్ యొక్క ఫ్రాడ్స్కి మనం గురి కాకుండా ఉండాలి. అలాగే సెల్ ఫోన్స్ పట్ల మనం జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ ఎఫర్ట్స్ ఎవరైతే ఉన్నాయో మున్ముందు కూడా ఇలాగే కొనసాగించి మనకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి పోగొట్టుకున్న వాళ్ళ ఫలానా ఫలానా అని, వాటిని ఖచ్చితంగా మళ్ళీ తిరిగి కూడా మళ్ళీ రికవరీ చేసి బాధితులకు అందరికీ మనం తప్పకుండా న్యాయం చేయడానికే మన జిల్లా పోలీస్ యంత్రాంగం అంతా కూడా తమ వంతు పాత్ర ఖచ్చితంగా పోషిస్తామని చెప్పి తెలుపుకుంటున్నాం. Thank you very much.